Welcome to Spiritual Trust TV. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ రోజు వీడియోలో వరలక్ష్మి వ్రత కథను పూర్తిగా తెలియజేశాను. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన గొప్ప వ్రతం ఇది. ఆ కథను మీకు ఇప్పుడు తెలియజేస్తాను.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
సకల మునిగణములతో కూడిన రమ్యమైన కైలాస పర్వత శిఖరమున నానా విధములగు మణులు చెక్కిన నదీయములను పాటలములు, అశోకములు, సురపానులు, ఖర్జూరములు, పొగడాలు మొదలగు పెక్కు వృక్షములతో కూడిన నదీయమును కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలకులను, నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరాశరుడు మొదలగు ఋషులకు ఆటుపాటయ్యుండి కల్పవృక్షము చేరువున రత్నమైన సింహాసమునందు ఇంపుగా కూర్చునియుండి జనులకు సుఖములు కలిగించు వాడైన శంకరును చూచి పార్వతీదేవి కడుముదు మంది సకల లోకమును నేలుచు సకల భూతముల యందు దయగలి ఉండునట్టి ఓ నాదుడా, రహస్యమైనదియను పావనమైనదియను అగు ఒక శుభవ్రతమును నాకు తెలియజేయుము అని లోకములో మేలు కోరినదై అడిగెను. అంతటా ఈశ్వరుడు పార్వతితో ఇట్లనియను, ఓ పార్వతి, వ్రతములకెల్లా ఉత్తమమైన వ్రతమొకటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది, శీఘ్రముగా పుత్ర పౌత్రాలను వసంగునది. ఈ వ్రతము వరలక్ష్మీ వ్రతమని అందురు. ఈ వ్రతమునకు శ్రావణ మాసమునందు పౌర్ణమికి ముందుగా వచ్చెడి శుక్రవారము నాడు ఆచరించవలయును. ఓ పార్వతి, వ్రతము చేసిన స్త్రీకి కలుగు పుణ్యఫలము చెప్పెదా, ఆలకింపుము మని పార్వతికి పరమేశ్వరుడు చెప్పగా, పార్వతీదేవి శంకరును చూచి, నాథ, ఆ వ్రతమును ఏ విధిగా ఆచరించవలెను? ఆ వ్రతము చేయు విధానములో ఏ దేవత కొలువయుండును? ఆ వ్రతమును ఆ వరలక్ష్మీదేవిని ఇంతకు ముందు ఎవరైనా సంతోషపెట్టిరా అని అడుగగా, ఈశ్వరుడు పార్వతితో ఇట్లనేను, పావనమైన వరలక్ష్మి వ్రత ప్రభావము చెప్పెదా, ఆలకింపుము. బంగారు ప్రాకారాలతోనూ బంగారు మయపుటిండ్లతో కూడిన సకల భూషణములచే సింగారింపబడి ఉండిన మను పేరుగల పట్టణమొకటి ఉండెను. ఆ పట్టణమయందు చారుమతి అను పేరుగల బ్రాహ్మణ స్త్రీ ఒకటి ఉండెను. ఆమె భర్త యందు భక్తి కలిగి అత్తమామలను బాగా చూసుకుంటూ ఆమె అన్ని పనులు చేయగలదు, అన్ని శాస్త్రములు చదివినది, ఎల్లప్పుడూ ఇంపుగా మాట్లాడునది. నిర్మలమైన మనస్సు గల ఆ చారుమతీదేవికి లక్ష్మీదేవి స్వప్నమునందు ప్రత్యక్షమై, ఓ మంగళకరురాలా, రమ్ము, నీకు మేలు చెయ్యుడు వరలక్ష్మీదేవి వచ్చినది. శ్రావణ మాసమున పున్నమికి ముందుగా వచ్చిడి శుక్రవారమున నన్ను పూజింపుడు, నీకు కోరిన వరంబును నొసంగెదను అని చెప్పగా, చారుమతీదేవి స్వప్నమునందే లక్ష్మీదేవికి నమస్కరించి సంతోషముతో, జగములకు అన్నిటికీ తల్లివి, పుణ్యస్వరూపురాలవు, శరణు చొచ్చిన వారిని కాపాడే దానవు, ముల్లోకముల వారిచే కొనియాడదగు దానవు, విష్ణువు యొక్క వక్షస్థలమునందు ఉండేదానవు. అయినా ఓ దేవి, నువ్వు ఎవర్ని కటాక్షిస్తావో ఆ మానవుడే పుణ్యాత్ముడు, అతడే సుగుణములతో కూడినవాడు, అతడే కొనియాడదగినవాడు, అతడే సుగుణములతో కూడినవాడు, అతడే ఆలుబిడ్డలు గలవాడు, అతడే సూర్యుడు, అతడే పండితుడు. హరిప్రియురాల, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటినో నీ దర్శన భాగ్యము నాకు కలిగినది అని చారుమతి వరలక్ష్మీదేవిని బహువిధములుగా స్తోత్రము చేసెను. ఆ వరలక్ష్మీదేవి ఆ చారుమతిచే స్తోత్రాలు చేయబడినదై ఆ చారుమతికి పెక్కిన వరములు నొసంగి అంతర్ధానమయ్యను. చారుమతి స్వప్నము వచ్చిన పిమ్మట నిద్రపోక మేలుకుని ఉండి సూర్యోదయమైన తరువాత తన స్వప్న వృత్తాంతమును తన బంధువులకు తెలిపెను. బంధువులు చారుమతిని స్వప్నము బాగా ఉన్నది, మంచిది, మనమందరం అలాగే చేయుదమని నిశ్చయించుకొని శ్రావణ పూర్ణిమకు మొదటి శుక్రవారము ఎప్పుడు వచ్చునో అని ఎదురు చూచుచుండిరి. వారి అదృష్టమున వరలక్ష్మీ వ్రతము దినము ప్రాప్తించగా ఆ స్త్రీలు మనసుల యందు విచారము మాని పరిశుద్ధముగా పరిశుభ్రముగా స్నానము చేసి వింత వింతలైన బట్టలు కట్టి కొత్త బియ్యమును తీసుకుని మర్రిగుళ్లతో నిండిన పూర్ణకుంభమునందు వరలక్ష్మీదేవి ఆవాహన చేసి చారుమతి మొదలగు వారందరూ భక్తితో పూజలు సలిపిరి. పద్మాసరే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని శ్లోకము చెప్పి ఆ వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు వారందరూ భక్తితో పూజలు సలిపిరి. పద్మాసరే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకము చెప్పి ఈ వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి మరియు కల్పమునందు చెప్పబడిన ప్రకారము షోడశోపచార పూజను చేసి కుడి హస్తమునకు తోరము కట్టుకుని నీతితో చేయబడిన భక్ష్య భోజ్య చోష్య లేహ్య పానీయాదులు సకల విధి పదార్థాలను నివేదన చేసి నిష్టగల యొక్క ముసలి బ్రాహ్మణుడుకు 12 భక్ష్యములు దక్షిణ తాంబూలాదులతో వాయనమి ఇచ్చి ఆ దేవి సన్నిధమున తాము నివేదన చేసినట్టి భక్ష్య భోజ్య చోష్య లేహ్య సకల పదార్థములతో కూడియున్న తనివి తీరా భుజించిరి. తరువాత ఆ లక్ష్మీదేవి ప్రభావముచే చారుమతి మొదలగు స్త్రీలందరూ వరలక్ష్మీదేవి అనుగ్రహమున ముత్యములు మాణిక్యములు గల హారములు మెడనిండా ధరించి కాలియందలు రవ్వలు చెక్కిన సొమ్ములు బడిసిరి. ఇట్లు కలిమేగాక పుత్ర పౌత్రాదులను ధనధాన్య సమృద్ధిని బడసి ఎల్లప్పుడూ అన్నదమ్ములతోనూ బంధువుల పోషణ యందు మిక్కిలి శ్రద్ధ గలవారై చతురంగ బలములచే నిండి తమ తమ గృహములకు బయలుదేరిరి. ఓ పార్వతీదేవి, చారుమతి వలన విన్న ఆ వరలక్ష్మీ వ్రతమును ఆ నగరమునందు వాళ్ళందరూ చెప్పుకొనిరి. ఓ పార్వతీ, ఇది నిజము, ఇది నిజము. ఈ వ్రతమును ఆచరించుట వలన మానవులకు శుభములు బడయుదురు. చారుమతీదేవి మూలాన మనము కోరిన కోర్కెలను బడిసితిమి. చారుమతి ఎంత పుణ్యాత్మురాలు, ఎంత మహిమగలది. ఆమెకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఈ వ్రతమును ఉపదేశించినది అని చారుమతిని పొగుడెదరు. ఓ పార్వతీ, ఇది మొదలగు ఈ వ్రతమును వరలక్ష్మి వ్రతమని లోకమున ప్రసిద్ధికెక్కెను. ఇది వ్రతములకెల్లా ఉత్తమ వ్రతమని దీనిని నీకు సవిస్తరముగా చెప్పి తిని. ఎవరు ఈ వ్రతమును ఆచరించురో, వినిచురో, లేక పరులకు వినిపించురో వారికి వరలక్ష్మీదేవి ప్రభావం వలన సకల కార్యములు సిద్ధించును అని పార్వతీదేవికి చెప్పి, ఇది భవిష్యత్ పురాణమునందలి పార్వతీ పరమేశ్వరుల సంవాదమున వివరించబడిన వరలక్ష్మి వ్రత కథ సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.